రీతిగా మన మధ్యలో దైవజనులు ఉన్నారు. వారు ఐదు నిమిషాల గ్రీటింగ్స్ చెప్పవలసిందిగా కోరుచున్నాం. ముందుగా కత్తిమణి సామేల్ గారు అడుగుతున్నాం.
Happy Christmas, happy happy Christmas, merry merry Christmas. Praise the Lord, hallelujah. ఇప్పుడు మనం దేశాన్ని ఉన్నాం, ఎందుకంటే ఈ టైం మనం ఇంటికాడ చేసుకునే క్రిస్మస్ కదా. అవును, చాలా సంవత్సరాల తర్వాత మనకి అవకాశం వచ్చింది. కానీ ఎవరిలో కూడా ఆనందం సంతోషం కనపడట్లేదు. ఎందుకంటే ఇక్కడ చేసి చెప్పాను, ఎవరిలో కూడా ఆనందం సంతోషం లేదు. ఎందుకంటే చక్కగా ఇప్పుడు మన పిల్లలు మన కుటుంబాలతో సహా దేవుని సన్నిధిలో ఉన్నారు. అక్కడ ఇక్కడ మనం ఉన్నాము. వాళ్ళని మరి మన మనసులో పెట్టుకుని ప్రార్థించాలి. మనం మన గురించి కూడా వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, ఓ మేరమ్మ గారు, పైడి మేరమ్మ గారు కదా అక్క, ఆవిడున్నప్పుడు నిజంగానే రెండు సంవత్సరాల క్రితం ఈ స్టేజీ మీద తప్పుకుంటే మాకు చాలా ఇబ్బంది అయ్యింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక ఆయన ఇక్కడ చేశాడు కదా, వేసినప్పుడు ఆవిడే మొట్టమొదట ఐదు రూపాయలు పది రూపాయలు వేసింది. ఆ గిడ్డు పట్టలేదు. నేను అనుకున్నాను నేను ఈసారి పెద్ద పళ్ళు వేసుకుని వద్దాను అనుకున్నాను అనమాట. Praise the lord, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఈ యొక్క శుభవర్తమానం నేను చెప్తున్నాను. ఒక ప్రవచనం దేవుని వాక్యంలో యెషయా తొమ్మిదో అధ్యాయం మొదట్లో నుంచి మనం చూసినట్లయితే ఒక ప్రవచన వాక్యం ఉంది అక్కడ. అది యేసు ప్రభులు ఎలా నెరవేరిందో కొంచెం చూసుకొని మనం. అదే యెషయా తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి కాకుండా ఒకటి వచ్చిన లాస్ట్, చీకటిలో నడుస్తూ జనులకు గొప్ప వెలుగును చూస్తున్నారు. అక్కడి నుంచి చదవండి రెండో వచనం నుంచి.
చీకటిలో నడుచు జనులు
అందరూ చెప్దాం, చీకటిలో నడుచు జనులకు గొప్ప వెలుగును చూస్తున్నారు.
గొప్ప వెలుగును మరణ ఛాయలో
మరణఛాయలో గల దేశ నివాసులకు వెలుగు ప్రకాశించెను.
వెలుగు ప్రకాశించు.
ఆమేన్, హల్లెలూయా. ఇది ప్రభు నందు నెరవేరింది. ఎలా నెరవేరింది? రెండో రెండో అధ్యాయం, లూకా సువార్త ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనం లాస్ట్ని ప్రభు నందు నెరవేరింది. దేవుని స్తోత్రం. తీయండి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై తొమ్మిది, లూకా లూకా డెబ్బై తొమ్మిది ఒకటో అధ్యాయం డెబ్బై తొమ్మిదిలో ఆ యొక్క ప్రవచనం నెరవేరింది.
మన దే
చూద్దాం.
మరియా
హల్లెలూయా. డెబ్బై తొమ్మిది ఆకారం ఉంటుంది ఇదే మాట, చీకటిలోను మరణఛాయలోను ఆ ఆ
కూర్చుండు వారికి వెలుగునిచ్చుటకే ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనము అనుగ్రహించెను.
ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. అరుణోదయం నీ జననం కరుణామయా నీ గమనం. అరుణోదయం నీ జననం కరుణామయా నీ గమనం. ఇలలోన వెలసిన ఓ యేసువా, ధరలో నా పాపంబు బాపినావయా. ఇలలోన వెలసిన ఓ యేసువా, ధరలో నా పాపం బాపినావయా. అరుణోదయం నీ జననం కరుణామయా నీ గగనం. అంధకారంలో నిండి ఉన్న ఈ లోకంలో నీవు ఉదయించినావా. పాప పాప బ్రతుకును పాపావుగా ఉదయించినావా. నీతి సూర్యుడా అరుణోదయం నీ జననం కరుణామయా నీ గగనం. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ ఈ యొక్క వాక్యము ఈ విధముగా మరి జాబిల్వరి గారు ఆరోగ్య గారు కట్టిన పాట ఇది. దేవుని వాక్యము మనం దేవుని వాక్యం అయితే యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత ఇశ్రాయేలీల యొక్క చీకటి దినములు ఎక్కడ మలాకి కాడి నుంచి మనం చూసినట్లయితే చీకటి దినాలప్పుడు ఆ టైంలో మరి ఈ యొక్క చీకటి ఇశ్రాయేలీలు చేసిన పాప దోషాల గురించి అరవై అధ్యాయంలో వాళ్ళు ఒప్పుకుంటారు కదా, మేము చేసిన పాపల గురించి మేము చాలా హింసలు పడ్డాం, చాలా ఇబ్బందులు అయిపోయామనేసి దేవుని దగ్గర ఒప్పుకుంటారనమాట. అప్పుడు యేసు ప్రభు వారు ఆ యొక్క మరణ అధ్యాయులు ఆయన అరుణోదయముగా ప్రభు ఉదయించాడు. వాళ్ళకే కాదు మనకు కూడా. మన గ్రామాల్లో మన చిన్నప్పుడు మీకు అందరికంటే నేను చాలా పెద్దోడిని, మీకు అందరికంటే చిన్నగా కనపడతాను కానీ మీకు అందరికంటే చాలా పెద్దోడిని అనమాట. రెండు తరాలు మూడు తరాలు పెద్దోడిని నేను. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ చూశాను నేను ఇదివరకు క్రిస్మస్ చేసినప్పుడు క్యారల్ తిరిగినప్పుడు మరి ఎవరు క్రిప్స్ గారు, జయప్రసాద్ గారు, అడ్వేట్ గారు ఎంత చక్కగా క్యారల్ కార్యక్రమాలు చేసేవారు. దానికంటే గొప్పగా ఇప్పుడు జరిపిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కార్లు కారు వేసుకుని వెళ్ళారు కదా మీరు. అప్పుడు పిల్లలు ఉండేవారు. ఎవరు మన క్రిప్స్ గారి పిల్లలు, తర్వాత సుభాష్ గారి పిల్లలు, ఇంకా అడ్వైట్ గారి పిల్లలు. మరి ఇప్పుడు ఈ సమయంలో మరి మన పిల్లలు సిద్ధపడాలి. ఎవరు మనం ఆ దీపటి వారి పిల్లలు ఉన్నారు, వాళ్ళు సిద్ధపడాలి. దీపటి వాళ్ళు ఎవరు కనపడతలేదేంటి? అయిపోయింది. అసలు విషయాలకు వెళ్ళలేదు కదా నేను. క్రైస్తవులు హల్లెలూయా. అసలు విషయాలకు వెళ్దాం. అయితే క్రిస్మస్ క్యారల్ తిరిగినప్పుడు ఆ గొల్లలే మనం దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ విషయం మీరు అందరూ దూతలే, దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆ యొక్క క్యారల్ తిరిగిన వాళ్ళందరూ కూడా దూతలే. ఎందుకంటే ప్రతి గృహానికి వెళ్ళి ఎంతో చక్కగా విష్ చేశారు, ఎంతో ఆనందంగాను తిరుసుగారు డ్యాన్స్ చేసేవాడు అనమాట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంత చక్కగా అబుదాబిలో మీరు ఏ సంఘానికి లేదు అలాగా, ఈ సంఘంలోనే అంత గొప్పగా చేస్తారు ఈ యొక్క క్యారెల్. తర్వాత ఆ నలభై దినాల ఉపవాసం. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంతో దేవుని మహిమపరుస్తూ ఉంటాను. ఆ విధంగా అప్పటికంటే ఇప్పుడు ఉన్న పెద్దలు మీరందరూ కూడా మరి కార్లు వెచ్చించి బస్సు వేసి ఈ యొక్క క్యారెల్ తిరగటం అంటే గొప్ప ఉద్యమంగా మీరు ఈ యొక్క క్యారెల్ తిరిగారు. ఆ యొక్క చీకటిలో మీరు గొప్ప పని చేశారు. ఆ యొక్క దూతల వలె, ఆ యొక్క గొల్లల వలె మరి అందరూ మేలుకొల్పారు. ప్రియులారా, మా గ్రామం చీకటితో ఉండేది అనమాట. ఎందుకంటే అప్పుడు నంది పండుగ చేసేవారు. లూథరన్ చర్చ్ ఉండేది కానీ నంది పండుగ చేసేవారు. మేము అందరం నంది పండుగ తిరిగిన పాపాత్ములు అనమాట. ఏమండి, అది చీకటి కాలం అనమాట. అయితే ఎప్పుడైతే మనం ప్రభువుని తెలుసుకున్నామో ఈ దేశానికి మనం రాగలిగాం. ఇది చీకటి దేశమే. ఎప్పుడైతే ఇక్కడ అబుదాబిలో అడ్వైట్ గారు, సుభాష్ గారు వీళ్ళు మొట్టమొదటి సంఘం స్థాపించింది ఇది. బోర్డు చరిత్ర చెప్పాలి కానీ సమయం లేదు. ఈ ఒక్కొక్క శరణం పాడేసి నేను ముగించేస్తాను. పాడ గొల్లలు జ్ఞానులు ఎల్లరూ చేరి ఆరాధించిరి ఆత్మతో నిన్ను. గొల్లలు జ్ఞానులు ఎల్లరూ చేరి ఆరాధించిరి ఆత్మతో నిన్ను. ఆత్మస్వరూపుడా ఆరాధించెదా ఆనందముతో కీర్తించెదము. ఆత్మస్వరూపుడా ఆరాధించెదా ఆత్మతో నిన్ను కీర్తించెదము. పశువుల పాకలో వెలసిన దేవా వసుధకు వెలుగు వసగితివయ్యా. క్రైస్తవులారా, చిన్న మాట ప్రభు దీవించును గాక. నాకు ఇచ్చినందుకు ఎక్కువ సమయం తెచ్చారు.
ధన్యవాదాలండి. Thank you very much. అదే రీతిగా మరొక దైవజనులు మన మధ్య ఉన్నారు, రాజలక్ష్మి గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు టైం కొంచెం గమనించవలసిందిగా కోరుచున్నాం.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అందరికి కూడా happy Christmas, happy Christmas, merry Christmas, Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా నలభై మూడు అధ్యాయం ఒకటో వచనంలో ఒక మాట ఉంది. అదేమిటంటే, దేవుడు యెషయా ప్రవక్త ద్వారా యాకోబుని, యాకోబు యొక్క సంతతి ఉద్దేశించి మాట్లాడుతున్న మాట. అదేమిటంటే, నేను నిన్ను చదవద్దమ్మా, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు. చాలా ఉంటుంది, అయితే నేను ఈ రెండు మాటలు చెప్తాను. నేను నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు అని అక్కడ మాట్లాడుతున్నాడు. ఇది వారి యొక్క పాపాల గురించి, వారి యొక్క దోషాల గురించి దేవుడు నేను నిన్ను విమోచిస్తున్నాను, మీరు నా సొత్తు అని మాట్లాడుతున్నాడు. ఆయన విమోచించేవాడిగా ఉన్నాడు. ఆయన విమోచకుడు కనుకనే వారిని ఏమంటున్నాడు, నేను నిన్ను విమోచిస్తున్నానని చెప్తున్నాడు. తర్వాత ఇంకో మాట అంటున్నాడు, మీరు నా సొత్తు అంటున్నాడు. సొత్తు అంటే హక్కు ఉంటేనే సొత్తుగా భావిస్తాం, అంతే కదా. నాకు హక్కు ఉంటేనే నువ్వు నా సొత్తు అంటావు. అయితే దేవునికి హక్కు ఉంది కనుకనే ఇజ్రాయేల్ ప్రజల్ని మీరు నా సొత్తు అని సంబోధిస్తున్నాడు. అయితే నేనేం చెప్తున్నానంటే, యేసు ప్రభు వారు ఈ లోకానికి మన పాపాలని, మన దోషాలని పరిహరించడానికి ఈ లోకానికి కన్యైన మరియ గర్భం ద్వారా జన్మించడం జరిగింది. అలనాడు ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడిన దేవుడు వారిని విమోచించాడు కనుక కదా, మరి ఇంకెందుకు ఇక్కడ రావడం అంటే, ఆయన వాక్యం ద్వారా సెలవిస్తుంది ఏంటంటే, మన లూకా సువార్తలు చదువుకున్నాం, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం మీకు తెలియజేస్తున్నాను వాక్యం ఉంది. అది వారి ఒక్కరికే కాదు కానీ ప్రజలందరికీ, అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు వారి అందరి కొరకు ఈ లోకంలోకి వస్తారని దేవదూత ద్వారా ప్రవచన వాక్యం నెరవే నెరవేర్చబడింది. అందుకనే ఇక్కడ దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను విమోచించున్నాను అన్నాడు. మన మనందరి పాపములు విమోచించడానికి ఆయన ఈ లోకానికి మానవాతరిగా ఈ లోకానికి వచ్చిన్నాడు. అయితే ఇక్కడ ఇంకొక మాట మీకు నేను తెలియజేస్తాను. నీవు నా సొత్తు అంటున్నాడు కదా, దేవుడు మనకి ఒక అడ్రస్ ఇచ్చాడు. ఇప్పుడు నేను ఎవరైనా అడిగాను అనుకో, బ్రదర్ మిమ్మల్ని కలవాలనుకున్న తర్వాత మీ అడ్రస్ ఎక్కడైనా అడిగాను అనుకో, ఒక అడ్రస్ చెప్తారు మీరు. మనందరికీ ఒక్కొక్క అడ్రస్ ఉంది, నాకు కూడా ఒక అడ్రస్ ఉంది ఇక్కడ. అయితే దేవుడు చెప్పగానే చెప్పాడు, మీరు నా సొత్తు అనగానే మనం ఏమనుకోవాలి? అవును ప్రభా, నీ అడ్రస్ మా అడ్రస్ నీవే. ఎవరు? దేవుని అడ్రస్సా? మన అడ్రస్ ఎవరు?
ప్రభువే. హల్లెలూయా.
ప్రభు యేసు ప్రభువారే.
ఆమేన్.
చెప్పగానే చెప్పాడు ఆయన, మీరు నా సొత్తు అని ఎప్పుడైతే చెప్పాడో మనం అందరం కూడా అవును ప్రభా మేము మీ సొత్తు అనుకుంటే ఆయన అడ్రస్ను కలిగి మనం జీవిస్తాం.
హల్లెలూయా. ఆమేన్.
అల్టిమేట్గా చెప్పిన మాట అది. అయితే దేవుడు యేసు ప్రభువారు ఈ లోకానికి మన పాపాల నిమిత్తం, మన దోషాల నిమిత్తం ఆయన మన పాపాలను విమోచించడానికి ఈ లోకానికి వచ్చిన్నాడు. ఆయన ఈ లోకానికి రావడం ద్వారా మనకి గొప్ప రక్షణ భాగ్యం దొరికింది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇంకో మాట చెప్తాను. ఆయన విమోచకుడని గొల్లలు, గొర్రెల కాపరులు తెలుసుకున్నారు. కనుక కనుకనే వాళ్ళు ఏం చేశారంటే, దూత ఎప్పుడైతే సువార్తమానం చెప్పిందో వెంటనే ఎక్కడా కూడా తడువు చేయకుండా ఏం చేశారు, వెంటనే యేసు ప్రభువు ఎక్కడున్నారో చూసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఆరాధించడం జరిగింది. ఆయన ఆరాధించారు, ఆయన మహింపరిచారు, ఆయన ఘనపరిచారు. అంత మాత్రమే కాదు, ఆయన విమోచకుడని తెలుసుకున్నటువంటి జ్ఞానులు కూడా, తూర్పుదేశం జ్ఞానులు కదా, జ్ఞానులు కూడా దేవుడిచ్చిన జ్ఞానంతో వాళ్ళు ఏం చేశారంటే, విమోచకుడు ఈ లోకంలో జన్మిస్తాడు అని తెలుసుకున్నారు. కనుకనే నక్షత్రము చూపిన దారిలో వారు వెళ్ళి యేసు ప్రభువారిని కనుగొని వారు కూడా దేవుని ఏం చేశారు, ఆరాధించడం జరిగింది. ఈరోజు మనమందరం కూడా ఆ దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం. మరి ఆయన ఈ లోకానికి మానవతారిగా వచ్చి మన పాపాలను విమోచించిన దేవుడు, అలాగే మనకి గొప్ప రక్షణ భాగ్యం ఇచ్చిన దేవుడు. మరి ఆ రక్షణ భాగ్యాన్ని మనమందరం కూడా కాపాడుకుంటూ ఆయనకి ఇష్టలుగా జీవించినట్లయితే జీవించడమే మనకు నిజమైన క్రిస్మస్. అట్టి ధన్యత దేవుడి కృప మనకు అనుగ్రహించును గాక. అందరికీ మరొకసారి happy Christmas.
Thank you thank you very much. Praise the Lord. చక్కటి గ్రీటింగ్ అందించేసిన రాజరత్నం గారికి, పెద్దమైన సాముల్ రాజు గారికి సంఘం తరఫున వందనం తెలియజేస్తున్నాం. నెక్స్ట్ తదుపరి కార్యక్రమం వందన సమర్పణ. పి జయరాజ్ గారు ముందు రావాల్సిందిగా కోరుచున్నాం.
Hallelujah. Happy Christmas, merry merry Christmas. Hallelujah. ఈనాటి మన ఆంధ్ర అంగీకరణ సంఘానికి విచ్చేసిన మీరు మీరందరికీ, సంఘానికి, బంధుమిత్రులందరికీ, మీ స్నేహితులకు మా సంఘం తరఫున కృతజ్ఞత కూడుకగా మాకు ఈ క్రిస్మస్ మీకు శుభాలు తెలియజేస్తున్నాం. రెండవదిగా ఈ కార్యక్రమాన్ని అంతటికి జయకరంగాను మర్యాదగాను ఎంతో కార్యక్రమంగా చక్కగా దేవుడు అంతవరకు ఆది నుంచి ఆఖరి వరకు క్షేమంగా నడిపించేలాగున దేవుడికి మహిమకరంగా జరుగులాగున మనమందరం ప్రార్థిద్దాం. రెండవదిగా అలాగే ఈ స్టేజ్ని అలంకరించిన దైవజనులకు మా సంఘం తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగనే అధ్యక్షత వహించిన బ్రదర్ కెన్నడీ గారికి, ఆహ్వానం పలికిన డేవిడ్ బాల్ గారికి ఈ సంఘం తరఫున కృతజ్ఞత స్తుతులు చెల్లించున్నాము. ప్రయాసపడిన ప్రతి ఒక్క పెద్దలకు అందరికీ, యూత్ వారికి మా సంఘం తరఫున క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ ఆదివారం మన ఆరాధన సేమ్ సమయం సేమ్ హాల్లో జరుగుతున్నది. ఈ కార్యక్రమం ప్రే అనంతరం ప్రేమ విందు మన వెనకాల మసీద్ దగ్గర కలదు. మరి తప్ప మీరందరూ ఆ ప్రేమ విందులో పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం. మీ అందరికీ happy Christmas, merry Christmas. Happy Christmas, merry merry Christmas, happy happy Christmas. Thank you.
Thank you అండి జయరాజ్ గారు. ఇప్పుడు ప్రత్యేక పాటలు మళ్ళీ ఓపెన్ చాయిస్. ఈ పాట పాడుచుండగా సంఘ కానుకలు కూడా కట్టవలసిందిగా కోరుచున్నాం.